హలో అండి, నమస్తే. Welcome back to Srirama all in one. ఈరోజు బెండకాయ ఫ్రై ఈజీగా చేసే విధానము, టేస్టీగా ఇలా చేశారంటే వారం రోజులకు పైగానే నిల్వ ఉంటుంది. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఈజీగా మనము బెండకాయ ఫ్రై అయితే రెడీ చేసుకోవచ్చు. ముందుగా బెండకాయలని మంచిగా క్లీన్ చేసుకొని కడిగిన తర్వాత ఒక క్లాత్తో తుడుచుకొని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత పొయ్యి పైన ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఈ బెండకాయ ముక్కల్ని ఆయిల్లో వేసుకొని ఒక మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకొని కలుపుకోవాలి. లాస్ట్ వరకు చూడండి, ఈజీగా టేస్టీగా ఫ్రై అయితే ఉంటుంది. అస్సలు అంటుకోదు. మళ్ళీ ఆయిల్ అయితే ఎక్కువ కాదు. మనము బెండకాయల్ని మరీ లేత బెండకాయలు కాకుండా మరీ ముదిరిపోయినవి కాకుండా మధ్య టైపు తీసుకున్నాం అనుకోండి, అవి కట్ చేసుకొని మనం కట్ చేసిన తర్వాత ఒకదానికొకటి అంటుకొని ఉండొద్దు. అది కొంచెం వేరు వేరు అయ్యేలా చూసుకొని, అంటే పొడి పొడిగా అయ్యేటట్టు చూసుకోవాలి మనం కట్ చేసిన తర్వాత. అలాంటివి కనుక మనం ఇలా డీప్ ఫ్రై చేసుకున్నామంటే తొందరగా డ్రై అయిపోతాయి అన్నమాట, డీప్ ఫ్రై అయిపోతాయి. చిన్న చిన్న టిప్స్తో, ఐడియాస్తో మనం కానీ వంటలు కానీ ఏవైనా చేసుకుంటే పని కూడా ఈజీ అవుతుంది, టేస్టీ కూడా మరింత పెరుగుతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసిన పీసెస్ అన్నీ ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అయితే మామూలుగా బెండకాయ ఫ్రై అంతగా నచ్చరు కదా పిల్లలు. మనము ఒకవేళ ఇది అంటే నిల్వ ఉండాలి అనుకుంటే ఈ విధంగా చేసుకోవాలి. ఇది ఒక వారం రోజులకు పైగానే ఉంటుంది, అంటే ఎక్కువే ఒక 15 డేస్ వరకు అయితే ఉంటుంది. కానీ ఫ్రెష్ టేస్ట్ అయితే 1 వీక్ అయితే తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే మనము అన్నీ అంటే పర్ఫెక్ట్గా చేస్తే ఎన్ని రోజులైనా 1 మంత్ కూడా ఉంటుంది అనమాట. కాకపోతే టేస్ట్ మాత్రం మంచిగా అప్పుడే చేసినట్టు ఉండాలంటే వారం రోజుల వరకు ఉంటుంది. తర్వాత కొంచెం టేస్ట్ అయితే చేంజ్ అయిపోతుంది. అయినా అన్ని రోజులు ఇలా కొంచెం కొంచెం చేసుకుంటే ఉండవు. ఇలా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే విధంగా అన్నీ ఫ్రై అయ్యే విధంగా చూసుకోవాలి. అంటే ఒకటి పచ్చి ఒకటి డ్రై అయినట్టు చూసుకోకుండా అన్నీ ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. ఇలా జాలి గరిటెతో తీసుకొని ఒక సైడ్కి అయితే వేసేసుకోవాలి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో అన్ని వీడియోస్ రెగ్యులర్గా అప్లోడ్ చేస్తుంటాను. తప్పకుండా వీడియోకి అయితే లైక్ చేయండి. లైక్ చేసి ఇప్పుడు కొత్తగా హైప్ అని వస్తుంది, ఆ హైప్ కూడా పాయింట్లు అయితే ఇస్తారనుకుంటున్నాను. చూడడం ఒకసారి కొంచెం క్లిక్ చేసి అయితే చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే చూసేదేదో మీరు వీడియో క్లిక్ చేసి చూస్తే చేసినందుకు మాకైతే బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే పైనుంచి అలా చూసుకొని అయితే వెళ్ళకండి ఫ్రెండ్స్. తప్పకుండా క్లిక్ చేసి చూసి ఎలా ఉన్నది అనేది కూడా కామెంట్ అయినా చేయండి, లైక్ కూడా చేయండి. ఇలా కొంచెం ఆయిల్ తీసేసుకున్నాను, అంటే ప్యాన్లో ఉన్న ఆయిల్ అంతా ఎక్కువైపోద్ది అనేసి సైడ్కి తీసేసుకొని కొంచెం 2 స్పూన్ల ఆయిల్లో పల్లీలు, ఎండుమిర్చి, 2-3 వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అన్నీ కొంచెం మనము ఫ్రై చేసినప్పుడు మాడిపోకుండా ఫ్రై చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లాస్ట్కి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇలా ఒకసారి చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇవి హాస్టల్లో ఉన్న పిల్లలకు కనుక ఇచ్చామంటే మనం ఇంట్లో వండిన కూరలు అంటే బాగా ఇష్టపడతారు కదా, అందుకు ఇలా చేసి కనుక ఇచ్చామనుకోండి ఒక 2-3 రోజులైనా ఇష్టంగా తింటారు. అక్కడ ఫుడ్ నచ్చరు కదా అంతగా, అందుకని నేను కూడా చేస్తున్నాను. లాస్ట్కి కొంచెం ఉప్పు, గరం మసాలా కొంచెం, చాట్ మసాలా కొంచెం వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. కారం వేసుకొని, కారం కొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే స్పైసీ స్పైసీగా కారంగా ఉంటేనే ఇష్టంగా తింటారు. మళ్ళీ ఫ్రై కదా, కొంచెం కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. కొంచెం పసుపు అయితే వేసుకొని మొత్తం ఇలా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కానీ లైక్స్ అయితే అస్సలు కొట్టట్లేదు ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేసి కావాలనుకునే వరకు షేర్ చేయండి. ఉప్పు, కారం, గరం మసాలా, చాట్ మసాలా, పసుపు కొంచెం వేసుకొని లాస్ట్గా ఇలా కలిపేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇది స్టోర్ చేసుకుని ఒక గాజు సీసాలో కానీ బాక్స్లో కానీ ప్లాస్టిక్ బాక్స్లో కానీ వేసుకుంటే మనకి ఒక 15 డేస్ 1 మంత్ వరకు ఉంటుంది. 15 డేస్ వరకు మంచిగా నిల్వ అయితే ఉంటుంది. పిల్లలకి, హాస్టల్లో ఉన్న పిల్లలకైతే చాలా మంచిది. ఇలా ఇచ్చామంటే కొంచెము ఇష్టంగా తింటారు. ఇలా అయితే నేను బెండకాయ ఫ్రై రెడీ చేశాను. ఈ వీడియో మీ అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. కామెంట్స్, లైక్లు, షేర్లు మా వీడియోస్కి అయితే అస్సలు చేయట్లేదు. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఓకేనండి, thanks for watching.